కర్నూలు జిల్లా ఆదోని మండలం మదిరే నూట పదకొండు నంబర్ మదిరే గ్రామము పేగిలగట్టు వాల్మీకి ఈరన్న తాత మరణించితే కిచ్చిడి సీనా ఎంపీటీసీ సీనా వైఎస్ఆర్ పార్టీ వ్యక్తి ఆ పిల్లడు నా తండ్రిని చేనులో పొలంలో పెట్టుకుంటానని చెప్పి నాడు ఏడు గంటల సమయంలో ఉదయం తొమ్మిది గంటల సమయంలో నా చేనులో వద్దన్నాడు. వద్దనిన తర్వాత దుబ్బు ఇరారెడ్డి నా పొలంలో పెట్టుకుంటానని చెప్పినాడు. ఆ మీద జీరు ఇరుపన్న తాత కుమారులు ముగ్గురు నా బోరు తోటలో పెట్టకంటామని అడ్డుపడినారు. తర్వాత గెడిగే గోవిందుడు వచ్చి నాకు పార్సాయి చెడ్డది వచ్చినది, నాకు నయం చేసినాడు ఇరన్న తాత, నా పొలంలో పెట్టకంటాను అని చెప్పినాడు. ఆ తర్వాత నేను పొయ్యికేసి గోవిందసేన్లో పొలంలో నా జాగా చూపించినాను. చూపించిన తర్వాత కిచ్చిడి నింగప్ప కొడుకు ఎల్లప్ప నాను ఇద్దరు పోయి గోవింద చేనులో జాగా చూపించిన తర్వాత కిచ్చిడి సీనా ఎంపీటీసీ సీనా దొంగతనంగా నా తండ్రిని కదిలించుకొని ఇద్దరు నడమ సమాధి చేసినాడు. సమాధి చేసితే గడిగే గోవిందుడు మాటిచ్చినాడు, నా చేనులో పెట్టకంటాను ఏం చెప్పు అంటే నాకే రిజిస్టర్ కావాలా గోవింద్ మామ అని నేను అడిగితే ఫ్రీ అన్నా ఇయ్యి డబ్బన్నా తీసుకో అని నేను అడిగినాను. చేసిస్తాను అన్నాడు. నలభై రోజుల కార్యమైన తర్వాత నేను పిలిచినాను, రిజిస్టర్ చేసి ఇచ్చినాడు మాట మీద. కిచ్చిడి సీనా రిజిస్టార్ చేసి లేదు. అందువలన నాదే అధికారము హక్కు అంత సర్వం నాకే ఉండాలా, నా స్థలంలో ನಾನು పెట్టుకున్నాను, మీది ఎలాంటి సంబంధం లేదు అనికేసి మమ్మల్ని కుటుంబం అంటే బయట దొబ్బినాడు దొబ్బినాడు వైఎస్ఆర్ పార్టీ కిచ్చిడి సీనా ఎంపీటీసీ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే రెడ్డి పెద్ద మనిషి. నేను హడకంటే రెడ్డి మా నాయనతకి మఠంకి ఎల్తరు కావాలా లైట్ కంబాలు కావాలని అడిగితే ఈ వారంలో వస్తుండవి తీసుకో, రేపు దింపుకండి తాతకి ఎన్ని అయితే ఓ అని చెప్పినాడు ఎమ్మెల్యే పెద్ద మనిషి సాయి ప్రసాద్ రెడ్డి. నా టెన్షన్లో ఏమో మాట్లాడుతుంటాను, క్షమించండి. Shekharappa Reddy vice president, Begar Munappa president, Kichidi Seena M P T C Seena ముగ్గురు కలిసి ఒక్క లైట్ కంబం ఇచ్చినారు. బొంగులతో నన్ను కరెంట్ ఇగ్గకనంటే బో కరెంట్ ఇగ్గినాక బోర్ వేయించుకొని మోటార్ వేయించుకొని ఇరవై ఐదు సెంట్ల స్థలంకి నలభై వేలు గోవిందుడు గడిగే మాణికుడు డబ్బులు తీసుకున్నారు. పదివేలు రీ రీస్ ఖర్చు మోపినారు. రాయికి దూలాలు కంబాలు బండ్లు సైజురాలు అన్నీ తోలిచిన అయిన తర్వాత నీది ఏముంది అని మా కుటుంబాన్ని అవసరం లేదు, ఎలాంటి హక్కు లేదు మీకు, బయట పోండి అని దొబ్బినారు. అట్లే బలాత్కారం మేము సంవత్సరం సంవత్సరం మేము మా కుటుంబం సభ్యులందరూ కలిసి ఆరాధన చేసుకుంటాము, పూజ చేసుకుంటాము. చందాలు మాత్రం ఎనభై తొంభై లక్షలు గడిగే గోవిందుడు, ఎంపీటీసీ సీనా, కిచ్చిడి సీనా వీళ్ళు చందాలు చేసుకొని తింటుండారు. నా తల్లి తండ్రి మఠము అభివృద్ధి చేసి కట్టుకుందామని దయచేసి పెద్దల్ని అడుక్కొని నేను కోర్టుకు పోతే కోర్టు తీర్పు కానీ మాకు ఇచ్చినారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కానీ మాకేమి కోర్టు ఆరుడుగానే వచ్చేసింది. గోవిందు, ఎంపీటీసీ సీనా, కిచ్చిడి సీనా ఎలాంటి అనుమతి ఇవ్వడం లేదు, అభివృద్ధి చేసుకుంటాను, నా కళ్ళ కన్న తల్లి తండ్రిది మఠము అంటే నీకు ఎలాంటి సంబంధం లేదో అని చెప్పినాడు కిచ్చిడి సీనా గో గడిగే గోయిందో గడిగే మాణిక్కుడు. నలభై వేలు తీసుకొని కానీ పది వేలు రీస్ ఖర్చు పెట్టించి కానీ పిగిలిగొట్టి వాల్మీకి ఈరన్న తాత కుమారుడు నేను, పిగిలిగొట్టి వీరేష్ అంటారు, మూడే వ్యక్తి నేను.
ఏదైనా ఉంది.